నమస్కారం. అభివృద్ధి కార్యక్రమాలు నగరంలో కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఆ యొక్క ప్రాంతం యొక్క అవసరాన్ని గుర్తిస్తూ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆరోగ్యం పట్ల కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తూ వారికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆలోచించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉంది పార్కే కాదు, ఒక యోగా చిన్నది ప్రజలు నేర్చుకోవడానికి ఒక సెంటర్ కింద, యోగా ట్రైనింగ్ సెంటర్ కింద దీన్ని తీర్చిదిద్దగలిగితే ఆ పార్కు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ కార్యక్రమం చేసినట్లయితే సంపూర్ణంగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అంటే పార్కు వచ్చి చూసి ఓహో ఆసనాలు అంటే ఇదే అని చెప్ప అని ఆలోచించేదానికి చూసేదానికన్నా ఇక్కడ అదే ఆసనాలు వేసి యోగా నేర్చుకుంటే చాలా మంచిదన్నది నా తాలూకు అభిప్రాయం. గురువులు వచ్చారు, యోగా గురువులు, వారి యొక్క ఏదైతే సర్వీసెస్ను ఉపయోగించుకోండి, వాళ్ళు నేర్పిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏది లేదు. ఆరోగ్యకరంగా ఉండగలిగితే అదే గొప్ప ఆస్తి. అందరూ ఆరోగ్యకరమైన సమాజం కావాలన్నది ఈ కూటమి యొక్క ప్రభుత్వం. ఎందుకంటే మానవ వనరులు ఆరోగ్యంగా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాయి, తోడ్పడతాయి. కాబట్టి ఆరోగ్యకరమైన సమాజం ఉండాలంటే ప్రతి వ్యక్తి ఆరోగ్యకరంగా ఉండాలి. ఉండాలంటే ఏదో ఒకటి మీ చేతిలో ఉన్న అవకాశం, యోగా చేయడమో, వాకింగ్ చేయడమో, లేకపోతే జిమ్కి వెళ్ళడమో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మన యొక్క పని ఒత్తిడి తగ్గించుకోవడానికి ఉంటుంది, అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. నేను అధికారులు కూడా చర్చించాం, ఇది తప్పకుండా ఒక పైన చిన్న షెడ్ వేసి వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఇక యోగా నేర్చుకునే వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కార్యక్రమం కూడా అతి దగ్గరలో తీసుకుంటామని, ఆ లోపు ఎండాకాలమే కాబట్టి ఇంకా నెల రోజులు ఉంది వర్షాకాలానికి, ఎండాకాలమే కాబట్టి ఉదయం ఆరో గంటకి ఇక్కడ మొదలు పెట్టినా లేకపోతే సాయంత్రం ఇలాగ ఆరు ఆరున్నర గంటలకు కూడా క్లాసెస్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. దాన్ని సెషన్స్ కింద బ్రేక్ చేసుకొని ఇక్కడ ఉన్న కూటమి నాయకులు దాన్ని పర్యవేక్షించే విధంగా చేసినట్లయితే ఆరోగ్యకరమైన సమాజం అని మనం చెప్పడానికి అది దగ్గరుండి చేసిన దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనం చేసినట్లయితే ఒక బాధ్యత కలిగిన కూటమి అనే ప్రజల్లో కూడా మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన కూడా నాయకులు చేయాలని కోరుకుంటూ మరొకసారి ఏడిహెచ్ గారు కూడా వచ్చారు, మీకు అప్ చెప్పేసాం. రేపటి నుంచి చాలా బాగా మెయింటెనెన్స్ చేయాలి, ఫౌంటైన్ పని చేయాలి, నీట్గా కూడా ఉండాలి. గ్లో గార్డెన్ ఎలా ఉందో గ్లో గార్డెన్ మాదిరిగా ఇది కూడా అవ్వాలని మీకు కూడా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.